Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని కొత్త కొత్త టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేసేయండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. మనము జీడిపప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఒక్కొక్కసారి మెత్త పడిపోయి అలాగే టేస్ట్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ క్లైమేట్లో అయితే తొందరగా మెత్త పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే కొద్దిగా షుగర్ వేసేయండి. షుగర్ వేసేసి ఇలా కాస్త ఇలా ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఒక నాలుగైదు లవంగాలు వేసేసి మూత పెట్టేసుకొని పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి పీచు వేసేస్తున్నాను. మనం ఎప్పుడైనా కొబ్బరికాయలు కొట్టినప్పుడు వస్తుంది కదండి, దాన్ని తీసి పెట్టుకున్నామంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత అరటికాయ తొక్క మనం తిని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా చూడండి ఇలా దీన్ని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని మనము ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్లయితే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక వన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చూద్దామండి. చూడండి కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. వీటిల్ని మనం ఇప్పుడు వడగట్టేసుకోవాలి. మరొక గిన్నెలోకి ఇలా వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఈ తొక్క మొత్తం డస్ట్బిన్లోకి వేసేయండి. దీంతో ఏం పని లేదు మనకు. మనకు జస్ట్ ఈ వాటర్ మాత్రమే కావాలి. నేను ఇక్కడ ఇక్కడ మొత్తం ఇలా వడగట్టేసుకున్నాను. ఈ వాటర్ అయితే మనము ఇంటి దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే పూల చెట్లు కానీ ఏదైనా పెంచుతూ ఉంటాం కదండి. అందుకు కనుక ఈ వాటర్ ఇచ్చినట్లయితే చాలా బాగా పూస్తాయండి. పువ్వులు కానీ లేదంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి. మనం ఎలాగో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి బాటిల్స్ మనం కూల్ డ్రింక్స్ తాగి పడేస్తూ ఉంటాం కదా, ఎలా పడేయకుండా చూడండి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఇది మొత్తం తీసేస్తున్నాను. ఈ పేపర్ తీసేసిన తర్వాత కాస్త ఇలా చాకు వేడి చేసి కింద భాగం ఇలా కట్ చేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు బాటిల్ని చూడండి ఇలా యూ షేప్లో కట్ చేసుకోవాలి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకు. ఇలా కనుక మనం కట్ చేసుకున్నాము అంటే దీన్ని మనము పిండి కానీ పప్పులు కానీ ఏదైనా కానీ కందిపప్పు కానీ ఏదైనా కానీ మనం ఇలా మెదర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. మెజర్మెంట్ కప్ లాగా కూడా పనిచేస్తుంది. ఇలా మనం ఏదైనా కానీ పిండి కానీ ఇది వేసుకోవాలంటే ఇలా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మనం వేస్ట్గా పడేసేవి కూడా ఇలా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. దీంట్లో ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలో ఇప్పుడు యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇది మనం కింద వైపు కట్ చేసుకున్నాం కదండి బాటిల్, ఇది అది తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, రాళ్ల ఉప్పు. తర్వాత ఇందులోకి కంఫర్ట్ ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా కంఫర్ట్ వేస్తున్నాను.
తర్వాత ఇందులోకి లవంగాలండి, ఒక నాలుగైదు లవంగాలు వేసేసేయాలి. తర్వాత కర్పూరం ఉంటుంది కదా, ఒక కర్పూరం బిళ్ళ ఇలా నేను వేస్తున్నాను. దీన్ని మనము హాల్లో కానీ లేదంటే బెడ్రూమ్లో కానీ పెట్టేసాము అంటే మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే పనిచేస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాం కదా, ఇది ఎక్కువసేపు వెలగాలంటే చూడండి ఒక గ్లాస్ తీసుకున్నాను, అందులో పైన కొబ్బరి చిప్పు పెడుతున్నాను ఒకటి. ఇలా వెలిగించేసుకున్నాము. ఇలా వెలిగించేసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్పులోకి చూడండి వాటర్ వేసుకోవాలి. ఒక అర గ్లాస్ ఇలా వాటర్ కనుక వేసేసామంటే ఎక్కువసేపు దాకా వెలుగుతూ ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. తర్వాత ఇందులోకి లవంగాలు వేస్తున్నానండి, ఒక నాలుగైదు లవంగాలు వేసేసాను. తర్వాత బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఒక రెండు బిర్యానీ ఆకులు తుంచి వేస్తున్నాను. దీన్ని మనం ఇప్పుడు ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి బాగా ఇలా మరిగించుకోవాలండి. ఇది మరుగుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇలా బాగా ఇలా మరిగేటప్పుడు చూడండి కొద్దిగా వంట సోడా వేసేయాలి. వంట సోడా వేయగానే ఎలా పొంగుతుందో చూడండి. ఇలా వంట సోడా వేసేసి ఇంకాసేపు ఇలా మరిగించేసుకొని ఆఫ్ చేసేయాలండి. మంట మంట ఆఫ్ చేసేసి మనము దీన్ని చల్లారించుకోవాలి. నేను ఇక్కడ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారించుకున్నానండి. ఇది చల్లారిన తర్వాత ఇది మంచి స్మెల్ అయితే ఉంటుందండి. దీన్ని వడగట్టేసుకోవాలి. ఇది వడగట్టేసుకున్న తర్వాత దీన్ని ఇంట్లో ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. స్ప్రే బాటిల్ లేదు అనుకుంటే ఏదైనా చిన్న బాటిల్కి చిన్న చిన్న హోల్స్ చేసేసి మూతకు అందులోకి వేసేసుకోండి దీన్ని. నేను ఇక్కడ స్ప్రే బాటిల్లోకి వేసేసుకున్నాను. ఇదైతే చూడండి, మనం ఇలా కిచెన్లో ఇలా స్ప్రే చేసేసి కనుక తుడుచుకున్నాము అని అంటే బుద్ధింకలు అనేవి అస్సలు ఉండవండి. ఈ స్మెల్కు బుద్ధింకలు అనేవి వెళ్ళిపోతాయి. ఇలా అంతా మొత్తం ఇలా కౌంటర్ టాప్ మీద ఇలా అలాగే స్టవ్ దగ్గర అంతా మనకి ఎక్కడెక్కడ బుద్ధింకలు వస్తాయి అనిపిస్తుందో అక్కడంతా ఇలా స్ప్రే స్ప్రే చేసేసి తుడుచుకోవాలండి. ఇలా కనుక తుడుచుకున్నట్లయితే బుద్ధింకలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే ఎప్పుడైనా నాన్ వెజ్ వండినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, ఆ స్మెల్ కూడా లేకుండా ఉంటుంది. ఇలా తుడచడం వల్ల మంచి స్మెల్ ఉంటుందండి. ఇది ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము వర్షాకాలంలో గొడుగులు అయితే యూస్ చేస్తూ ఉంటాము. వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత ఇవి ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాగే పెట్టామంటే ధూళి పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా చూడండి, ఇలా ఏదైనా పిల్లలు కానీ పెద్దలు కానీ సాక్స్ ఉంటాయి కదా ఇంట్లో వేస్ట్వి, అందులో గనక ఇలా పెట్టేసి కనుక పెట్టాము అంటే దుమ్ము పట్టకుండా ఉంటుందండి గొడుగు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంటుంది. ట్రై చేసి చూడండి. మనం సాక్స్ పక్కన పడేసి ఉంటాం కదా, ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
ఐస్ క్రీమ్ తిని కప్స్ పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చూడండి ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ముగ్గులో వేసే కలర్ ఉంటుంది కదా, ఇది ఇలా గనక మనం ఈ కప్లో వేసి పెట్టేసుకున్నాము అని అంటే ముగ్గులు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చెయ్యి తగిలి కింద పడినా కూడా ఇది అసలు మూత ఉంటుంది కాబట్టి కింద పడిపోకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. బియ్యంలో ఒక్కొక్కసారి పురుగు పట్టేసి ఉంటుంది కదండి, అది క్లీన్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, అందులోకి వేసేసుకొని కాస్త ఇలా అనుకున్నామంటే పురుగులు ఏదైనా ఉన్నా కూడా ఇలా కింద పడిపోతాయండి. చూడండి, పురుగులు ఉంటే ఇలా వచ్చేస్తాయి. ఎప్పుడైనా బియ్యంలో పురుగు పడింది అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ కష్టపడే పని లేకుండా ఇలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నెలోకి నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా మెంతులు వేస్తున్నాను. తర్వాత శన పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, ఒక గుప్పెడు, ఒక స్పూన్ మినప్పప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు బియ్యం వేసుకుంటున్నానండి. తర్వాత సగ్గు బియ్యం ఉంటుంది కదా, ఒక హాఫ్ గ్లాస్ సగ్గు బియ్యం వేస్తున్నాను. తర్వాత కొర్ర బియ్యం అంటాం కదండి, మిల్లెట్స్, అవైతే ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. ఇవి లేదంటే స్కిప్ చేసేయండి, ఉంటే వేసుకుంటే మంచిదండి. వీటిల్ని మనము శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ కడిగి నానబెడుతున్నాను. వీటికి ఒక మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే వదిలేయాలి. నేను ఇక్కడ ఒక మూత పెట్టి వదిలేస్తున్నాను. పొద్దున్నే చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా నానిపోయాయో. వీటిల్ని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత ఒక ఇంచు అల్లం వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనకైతే దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీ జారు కడిగేసి ఇలా వేసుకున్నామంటే వాటరు కొద్దిగా పల్చగా అవుతుందండి పిండి. ఇలా ఉండాలండి మనం దోశలు వేయాలంటే. చూస్తున్నారు కదా, ఇలా చూడండి. కాస్త పెనం వేడయిన తర్వాత ఒక్కొక్కసారి దోశలు లేయవు కదండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే దోశలు సరిగ్గా రానప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా బాగా ఇలా రబ్ చేసుకోవాలండి. పెనం వేడి ఉన్నప్పుడే ఇలా రబ్ చేసేసి ఉప్పు మొత్తం ఇలా తీసేసేయాలి నీట్గా. ఇలా కనుక ఉప్పు మొత్తం ఇలా తీసేసి కనుక మనం దోశలు వేసినట్లయితే నీట్గా వస్తాయండి. దోశ కొంచెం కూడా పాడవకుండా నీట్గా వస్తుందండి. ఇదైతే చాలా హెల్దీ అండి. డైట్లో ఉన్న వాళ్ళకి కానీ లేదంటే చిన్నపిల్లలకు కానీ ఇలా కనుక చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ దోశ పైన కట్ చేసిన ఉల్లిపాయలు వేస్తున్నానండి. తర్వాత కాస్త క్యారెట్ వేస్తున్నాను, తురుముకున్న క్యారెట్. తర్వాత కొద్దిగా నెయ్యి వేసేస్తున్నాను. ఇప్పుడు కాస్త ఉడికించేసుకున్నామంటే మనకు దోశ రెడీ అయిపోయిందండి. ఇంకొక సైడ్ కూడా ఇలా చూడండి ఎంత నీట్గా లేస్తూ ఉందో. అసలు దోశ కొద్ది కొంచెం కూడా ప్యాన్కి అదుక్కోలేదంటే అంత నీట్గా వచ్చేస్తుంది.
మనకు మల్టీగ్రెయిన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పూజలో దీపారాధన కోసం ఇలాంటి ఆయిల్ బాటిల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా దీపారాధన చేసుకునేటప్పుడు. అలాంటప్పుడు చూడండి, ఇది మనం ఆయిల్ వేసినప్పుడు మొత్తం ఇలా కారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ బాటిల్ మొత్తం జిడ్డు జిడ్డుగా తయారైపోతూ ఉంటుంది, పట్టుకోవడానికే అవ్వదు. అలాంటప్పుడు చూడండి, ఇలాంటి ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. టిష్యూ పేపర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి చిన్నగా ఇలా మూలలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్నైతే మనం బాటిల్కి అయితే వేసేయాలండి. ఇలా బాటిల్కి అయితే ఇలా వేసేసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం మనము ఎప్పుడైనా ఆయిల్ దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ వేసినా కూడా ఇందులోకే కారుతుందండి. మనము త్రీ డేస్కి ఒకసారి లేదంటే టూ డేస్కి ఒకసారి ఈ టిష్యూ తీసేసి వేరే టిష్యూ వేసుకున్నామంటే సరిపోతుంది. ఆయిల్ బాటిల్ అనేది జిడ్డు లేకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలాంటి బాటిల్స్ మనము వాష్ చేయలేము కదండి, ఇలా ట్రై చేసి చూద్దాము. మనం అందరి ఇళ్లలో నైల్ కటర్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి నైల్స్ అనేవి అస్సలు కట్ అవ్వవు, షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇలా బాగా ఇలా రుద్దుకోవాలి. ఇలా బాగా ఇలా మనం రబ్ చేసామంటే నైల్స్ చాలా బాగా కట్ అవుతాయండి, బాగా షార్ప్ అవుతుంది. మనము ఇది షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా షార్ప్నెస్ అనేది వచ్చేస్తుంది మీ నైల్ కట్టర్కి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఎప్పుడైనా కానీ సరుకులు తెస్తూ ఉంటాం కదండి, ఇలా పప్పులు కానీ ఏదైనా కానీ ఇలా ప్యాకెట్స్ తెచ్చినప్పుడు కాస్త డబ్బాలో పోసేసుకొని మిగిలినవి అలాగే పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టడం వల్ల తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటుంది. ఆ పురుగు పట్టకుండా ఉండాలి అంటే చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసి కాస్త అయితే చాకు వేడి చేసి ఇలా పెట్టేసేయండి. ఇలా కనుక పెట్టినట్లయితే మంచిగా సీల్ అయిపోతుందండి. మనం కొత్తగా తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలా సీల్ అయిపోతుంది. మనకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుందండి, ప్యాకెట్లోనే ఉంటుంది. మనకి డబ్బాలో ప్లేస్ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా సీల్ అయిపోయిందో, అసలు కింద కూడా పడిపోకుండా ఉంటాయండి. ఇలా సీల్ చేసి పెట్టడం వల్ల గాలి అనేది పోకుండా ఉంటుంది లోపలికి. అప్పుడు పప్పులు అనేవి ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గ్లాస్లో మంచి నీళ్లు తీసుకున్నానండి. త్రాగే నీళ్లు ఉంటాయి కదా, ఒక గ్లాస్లో మంచి నీళ్లు తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఇలా మెంతులు వేసేసి మనము ఓవర్ నైట్ నానబెట్టేసేయాలండి. ఇది నైట్లో చేయాలి. ఇలా నానబెట్టేసి మనము పొద్దున్నే లేవగానే ఈ మెంతులు వడగట్టేసుకొని ఈ వాటర్ తాగేయాలి. మీరు మెంతులు తినగలిగితే మెంతులు కూడా తినొచ్చండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదండి, అలా రాకుండా ఉంటుంది. అలాగే పీరియడ్స్ అనేవి లేట్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి రెగ్యులర్గా రావండి. అలాంటి వాళ్ళు ఇలా రోజు కనుక ఇలా చేసినట్లయితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. ట్రై చేసి చూడండి. అలాగే కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసి వెయిట్ లాస్ కూడా హెల్ప్ చేస్తుంది. అంతేకాదు మన హెయిర్ కూడా చాలా మంచిది. చాలా మంచి గుణాలు ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోజు ఇలా చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మెంతుల్లో. ట్రై చేసి చూడండి. చూద్దాము. ఇప్పుడు కందికాయ వస్తూ ఉంటుంది కదండి, పచ్చి కందికాయ తెచ్చుకుంటూ ఉంటాము. ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే తొందరగా వాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూడండి, ఈ కందికాయని ఇలా మనం గింజలని సపరేట్ చేసుకోవాలి. ఇలా మనము తెచ్చిన వెంటనే ఇలా మనం ఎప్పుడైనా ఖాళీగా ఉంటాం కదండి, ఇలా మనం ఈ గింజలు మొత్తం ఇలా సపరేట్ చేసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఏదైనా ఒక బాక్స్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకు పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. నేను ఇక్కడ అన్నీ ఒలిచేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నామంటే మనకి పని అనేది సులువుగా అవుతుంది. అలాగే గింజలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం రోజు టీ అయితే తాగుతూ ఉంటాం కదండి, రోజు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ఏలక్కాయ వేసుకున్నాను, తర్వాత ఒక లవంగం వేస్తున్నాను, తర్వాత చిన్న ముక్క దాల్చిన చెక్క వేస్తున్నాను, అలాగే చిన్న ఒక ముక్క అల్లం వేస్తున్నాను. ఇవి మూడు కచ్చపచ్చగా ఇలా దంచుకోవాలి. ఇలా దంచేసుకొని మనము టీలో వేసుకొని తాగ టీ చేసుకున్నామంటే గ్యాస్ట్రిక్ కాకుండా ఉంటుందండి. టీ తాగితే కొందరికి గ్యాస్ట్రిక్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముందుగా మనము టీ ఆకు ఉడికించుకోవాలండి. టీ పౌడర్ ఉడికించిన తర్వాత మనం ఇలా దంచి పెట్టుకున్నాం కదా, ఇవి మొత్తం వేసేసి బాగా మరిగించుకోవాలి కాసేపు. ఇది బాగా మరిగిన తర్వాత కొంచెం షుగర్ వేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత షుగర్ వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఇది బాగా మరగాలండి. మరిగిన తర్వాతనే మనము పాలు పోసుకోవాలి. పాలు పోసేసి మరిగించుకున్న తర్వాత మనం దీన్ని అయితే వడగట్టేసుకోవడమే. మనకు టీ అయితే రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో కోల్డ్ అవుతూ ఉంటుంది కదండి, ఇలా గనక చేసి తాగామంటే కోల్డ్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మీ నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ రెండు న్యూస్ పేపర్లు ఇలా కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర న్యూస్ పేపర్ లేదంటే టిష్యూ పేపర్ కూడా తీసేసుకోండి. తర్వాత చూడండి, కొద్దిగా మీ ఇంట్లో ఏదైనా పర్ఫ్యూమ్ ఉంటే బాడీ స్ప్రే దీనికి కాస్త ఇలా స్ప్రే చేసేసుకోండి. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులోకి వెనిగర్ వేస్తున్నాను. కొద్దిగా ఇలా వెనిగర్ తీసేసుకొని వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఇలా వేసేయాలి. నేను ఇక్కడ రెండు పేపర్లు తీసుకున్నానండి. మనకు రెండు అవసరం లేదంటే ఏదైనా ఒక ఫ్లేవర్ అయితే దీంట్లో యూస్ చేసుకోవచ్చు. అందరి దగ్గర అన్నీ అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను రెండు ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాన్ని మీరు చూస్ చేసుకోండి. వీటిని అయితే చూడండి, మనము రోజు బట్టలు ఉతుకుతూ ఉంటాం కదండి వాషింగ్ మిషన్లో, ఇది కాస్త స్మెల్, తడి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి ఒక పేపర్ పెట్టేసేయండి. మనం వెనిగర్ వేసినది కానీ లేదంటే పర్ఫ్యూమ్ వేసినది కానీ ఇలా పేపర్ పెట్టేసి మనం మూత పెట్టేసుకున్నామంటే ఆ బ్యాడ్ స్మెల్ మొత్తం వెళ్ళిపోతుందండి మనకు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.